넌 정말 넌 정말 넌 정말 넌정야넌 정말 넌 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 정말 넌정

తొమ్మిది నక్షన ఇక్కడ తొమ్మిది రాత్రులు అయిపోయి మాడవల ప్రోట కాలు భార్గవ యోగానంద చత్రవట పావన ఈ తొమ్మిది నక్షత్రాలు మినిమం వన్ లభ్యం ంక్ వచ్చానండి ఇంకేమీ లేదు జస్ట్ ఆయన ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది ఆ పోలీసు సహకారులతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో అటువంటి ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు సో చాలా బాగుంది చాలా చాలా విశిష్ట విశిష్టతతో చాలా నాకు అవి విశిష్టత నాకు కలిగిందండి చాలా బాగుంది సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని నేను కోరుకున్నాను ప్లీజ్ నెక్స్ట్ సంబరాల్లో ఏటి గట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్ సో నెక్స్ట్ అదే అండి పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి సో భవిష్యత్తులో ఆయన అలంకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా సార్ నేను ఈ క్షణంలో బతికే మంచినండి రేపు పొద్దు నేను రూపొంది ఇప్పుడు నేను బోన్ చేసాను లేదని చూసుకుంటాను రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకైతే మీకు తెలుసా మీకు మీరు పని చేయటి మీరు రోడ్ రావచ్చు కదా చెప్పాను కదా చూద్దాం అయితే ప్రస్తుతానికి అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా నేను నాలుగు సాయం చేయగలి లేదా చూసుకుంటాను రాజకీయం అనేది చాలా చాలా బయట సబ్జెక్ట్ చాలా నేర్చుకోండి అంత ఈజీ కాదు నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు చాలా నేర్చుకోవాలి అంత ఈజీ కాదు మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్ మీరు ఎంత ఈజీ అడిగేది క్వశ్చన్ పొలిటిక్స్ వస్తానే అంత ఈజీ కాదు పాలిటిక్స్ అంటే చదువుకో చాలా చదువుకో జనాల సమస్యలు ఏంటి తెలుసుకోవాలి చాలా ఉంటుంది సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం అది తీసుకుంటాం రోల్స్లో బాగా ప్రేక్షకులకు కలవరించారు ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి ఏమైనా ఉందంటే అంటే వెళ్ళాలి బేసిక్లీ నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి నేను కూడా కొద్దిగా చూసుకుని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను అంతే ఏం లేదు అంతే ఓకే సార్ మొత్తానికి అహోబిలం ఉంది అహో అన్నట్టుంది అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది అహో అంటే ఆశ్చర్యం కదండి సో ఆశ్చర్యం నిజంగా గురయ్యా మొత్తానికి మన జనసేన నాయకులు అయితే ఏమి ఇక్కడ అభిమానులు అయితే ఏమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు అంత బాగానే ఉంది నేను ఒక మామూలు సగటు మంచిగా చాలా బాగా చూస్తున్నానండి సో నాకు ఆ ప్రేమ ఆప్యత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు లేదండి యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు బట్ కథలో కుదరవు కదండి కథలో కుదరకపోతే పెట్టుకోవడం అనేది ఏం లాభం సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు ఎన్టీఆర్ గారి అంబా అభిమానులు కానీ బాలకృష్ణ గారి అభిమానులు కానీ ప్రభాస్ గారి అభిమానులు కానీ మహేష్ అభిమానులు కానీ ఇక అందరూ హీరో అభిమానులు దయచేసి మీరు బైక్కి తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి హెల్మెట్ ధరించండి అది చిన్న పక్క స్ట్రీట్ అయినా కానీ మీరు ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి ఆ హెల్మెట్ పెట్టు పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను ఈ మంది మీ ముందరం ఉన్నాను సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వెళ్ళి ఉన్నాయి కానీ ఒకటే అని రిక్వెస్ట్ దయచేసి హెల్మెట్ పెట్టుకోండి సేఫ్గా డ్రైవ్ చేయండి డ్రగ్స్ ఎప్పుడు అసలు తప్పండి అది ఏం చెప్పాలి అసలు దాని గురించి దాని గురించి చెప్పేది వాళ్ళు తెలియదు వాళ్ళకి కాదు యువతకు ఒకటే సంద చేయకూడదు కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి జిమ్ చేయండి లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి లేదా యోగా చేయండి లేదా మెడిటేషన్ చేయండి రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి సో దాని మీద ఫోకస్ చేయండి పెయింటింగ్ కావచ్చు లేదా మీ ఫోటోగ్రఫీ కావచ్చు స్పోర్ట్స్ అని అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు సో మీ ఫోకస్ దాన్ని పెట్టుకోండి మీ హెల్త్ని పెట్టుకోండి మీద ఇన్వెస్ట్ చేయండి మీరు ఎంతో ఒక ఎంతో కొంత డబ్బులతో మీరు ఆ పర్టికులర్ పదార్ పదార్థం కొంటారు కదా ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి మీ బాడీ మీద నాకు ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి బాగుంటుంది మెగాస్టార్తో మీ ఏమన్నా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా

ఇంటికి వెళ్తాను ఆల్రెడీ మెయిన్ విజిటింగ్ ప్లేస్ వచ్చాయి కదండి అంతే నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను దర్శనం చేసాను అది తెలిసండి అది నవరాశి అది కుదరలేదు ప్రస్తుతానికి అయితే ఎగో ఎగో హోబిలో అంత దిగో హోబిలో దర్శనం అయితే సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నవరాశి నేను దర్శించుకుంటాను పోలీస్ సెక్యూరిటీ అంతా ఓకే సార్ అదిరిపోయింది అసలు మాములు గారు నిజంగా చాలా బాగా చేసారు అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారు సో వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకోవాలి అది మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి మా ప్రసాద్ గారు నాకు చాలా చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి